మహిళలు కించపరిచిన సాక్షి, మహిళలు కించపరిచిన సాక్షి, మహిళలను కించపరిచిన సాక్షి, మహిళలను కించపరిచిన సాక్షి, మహిళలను మహిళలను కించపరిచిన సాక్షి.
భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డి వెంటనే
మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను.
రద్దు చేయాలి.
తెలుగు మహిళ అండి, తెలుగు మహిళ అండి ఆవిడ. అందరూ BJP లోకి మహిళలు ఎవరు వెళ్ళలేదులేండి, తక్కువ మంది. ఓన్లీ సర్పంచ్లు వెళ్ళారు.
మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, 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 మహిళలను కించపరిచిన
అమ్మ చేతులు దిగుతాయి తల్లి, చేతులు చేతులు.
చేతులు తెగితే వదిలేయండి. చేతులు తెగితే మీకు.
అమ్మ చేతులు తెగుతాయి.
అని మీ సెల్ కొంచెం వెనకండి.
భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డి వెంటనే.
మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియా, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను. భారతి రెడ్డి, భారతి రెడ్డి, భారతి రెడ్డి, భారతి రెడ్డి,
Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy.
భారీ ఎత్తున అయితే ఇక్కడ మహిళలు చేరుకోవడం కాకుండా ఇక్కడ సాక్షి పేపర్లను అలాగే సాక్షి
భారతి రెడ్డి, భారతి రెడ్డి, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, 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 మహిళలను కించపరిచిన.
ఐదేళ్లుగా విధ్వంస పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి మీద కంటే కూడా రాక్షస పాలన మీదే ధ్యేయంగా పెట్టుకుని ఐదేళ్లు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడ ఉంది అని అంటే చెప్పలేని పరిస్థితుల్లో ఆ ఐదేళ్ల కాలం గడిస్తే ఈరోజు అద్భుతమైన అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా రాబోతుందనే దానికి సంతోషించడం మానేసి ఈవేళ అమరావతి మీద విషం కక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? సాక్షిలో ఒక సీనియర్ జర్నలిజం, జర్నలిజం అంటే ప్రజల్ని, ప్రజా హక్కుల్ని, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టే వాళ్ళు ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తుంటారు. ఎంతోమంది జర్నలిస్టులు వాళ్ళకి కడుపు కాలుతున్నప్పుడు కూడా నీతిగా నిజాయితీగా కూడా వార్తలు నిర్భయంగా రాసే పత్రికలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎంతో సోషల్ మీడియా కూడా పనిచేస్తుంది. ఈవేళ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రాధాన్యత వహించి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తంలో వాళ్ళ టాప్ ఫైవ్లో వాళ్ళ ఒక భాగంగా ఉండి నడిపిస్తున్న తరుణంలో ఈ యొక్క జర్నలిజం ముసుగు వేసుకుని ఒక జర్నలిస్ట్ ముసుగులో ఒక దొంగ వచ్చి ఈ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఆ యొక్క అమరావతి వేశ్యల ప్రదేశం అనడం అనేది చాలా భయంకరమైనటువంటి మాట. అది ఎంత భయంకరమైన మాట అంటే అమరావతిలో సాక్షాత్తు కనకదుర్గ అమ్మవారు కూడా అమరావతిలో ఉన్నారు. అలాగే క్రైస్తవులు ఆరాధ్య దైవంగా పిలిచే దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చి అక్కడ మేరీమాత అమ్మవారు కూడా ఉన్నారు. అలాగే అమరలింగేశ్వర స్వామి సహిత శ్రీ బాలా చాముండేశ్వరి దేవి కూడా అమ్మవారు కూడా అక్కడ ఉన్నారు. అలాంటి ప్రదేశం, అదేవిధంగా ఆచార్య నాగార్జునుడు తిరిగినటువంటి ప్రదేశం, బౌద్ధ రామాలు ఎన్నో అక్కడ ఉండి అక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. అలాంటి అమరావతిలో వేశ్యల ప్రదేశం అని చెప్పడం అనేది ఎంత సిగ్గుచేటో చూడండి. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు, ముఖ్యంగా మహిళలు తలెత్తుకుని తిరగలేకపోయినంత ఇబ్బందిగా పరిస్థితులు ఏర్పడినాయి అంటే దీనికి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు బాధ్యత వహించి ఖచ్చితంగా వాళ్ళు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే వాళ్ళు వెనక్కి తీసుకోకుండా మహిళలు ఏదైతే ఎక్కడైతే మహిళలు పూజించబడతారో, ఎక్కడైతే మహిళలు రక్షించబడతారో, ఎక్కడైతే మహిళలు ప్రేమించబడతారో, ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుద్ది అనేది మనందరికీ తెలిసిన విషయం. పూర్వం నుంచి కూడా పెద్దలందరూ కూడా నేర్పించినటువంటి విషయం. అలాంటి విషయాల్లో వీళ్ళు ఈవేళ కూడా అమరావతి రాకూడదు అని ఒక పెద్ద కక్షపూర్వకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా భయంకరమైనటువంటి వ్యాఖ్యలు.
అదే గతంలో కూడా చూస్తే ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారి కొడుకు అప్పుడు ఆవేళ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అమరావతికి మేము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము, అమరావతి రాజధాని కావాలి, నేను కూడా ఇక్కడే ఇల్లు కట్టుకున్నానని చెప్పి దొంగ మాటలు చెప్పి ఆ రోజున ఎలక్షన్ ముందు గెలిచినటువంటి JAGAN MOHAN REDDY ఈవేళ అమరావతి మీద విషం కక్కడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఈ మాటలను వెనక్కి తీసుకుని ఖచ్చితంగా కూడా ఎవరైతే మాట్లాడారో వాళ్ళు శాశ్వతంగా జర్నలిజం ముసుగులో ఈ యొక్క మహిళలు కించపరిచిన వ్యక్తులు శాశ్వతంగా జర్నలిస్టులు దాంట్లో నుంచే ఆ సంఘం నుంచి కూడా దాన్ని వాళ్ళు డిబార్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మోహన్ రెడ్డి గత కొంతకాలంగా తొందరలోనే JAGAN MOHAN REDDY two point O చూస్తారు అని చెప్తా ఉన్నాడు. ఆ టూ పాయింట్ ఓని వాళ్ళు చూపిస్తూ ఉన్నాడని అర్థమవుతా ఉంది. మహిళల్ని కించపరచటం, అమరావతి రైతులు ఏదైతే పెద్ద ఎత్తున అమరావతి నిర్మాణం కోసం సహకరించి భూములు ఇచ్చారో వారిని గత ఐదు సంవత్సరాలుగా కించపరుస్తూనే వచ్చారు. మహిళల రోజు న్యాయస్థానం నుండి దేవస్థానం వరకు అని కార్యక్రమం చేపడితే తీవ్రంగా ఇబ్బందులకు గురి చేశారు. మహిళలను చూడకుండా వాళ్లపైన దాష్టీకం చేయడం జరిగింది. ఈరోజు కూడా two point O Jaganmohan Reddy two point ఓని మరలా చూస్తూ ఉన్నాం. వన్ పాయింట్ ఓలో ఆ విధంగా చేస్తే టూ పాయింట్ ఓలో ఇవాళ మహిళల్ని కించపరిచే విధంగా తన సొంత మీడియా, తన భార్య భారతీరెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న సాక్షి మీడియా ద్వారా మహిళల్ని కించపరుస్తూ, మహిళల్ని శీలాన్ని కించపరుస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ వాటిని ప్రసారం చేయడమే కాకుండా మరలా ఈరోజు సమర్థించుకోవడం. ఎవరైతే మాట్లాడిన కృష్ణరాజు ఉన్నారో ఇవాళ అనేక నేషనల్ మీడియాలో అమరావతి ప్రాంతం వేశ్యల రాజధానిగా ఉందని ప్రచురించారని వారు చెప్పారు. నిన్నటి రోజున ఒక టీవీ ఛానల్ యజమాని సవాల్ చేయడం జరిగింది. మీరు ఎక్కడైనా నేషనల్ మీడియాలో ఆ విధంగా వచ్చిందని నిరూపిస్తే నా ఛానల్ మూసేస్తాను, మీ ఛానల్ మూయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా నిరూపించలేకపోతే అన్నారు. ఆ సవాల్ని సాక్షి మీడియా స్వీకరిస్తూ ఉందా? JAGAN MOHAN REDDY స్వీకరిస్తున్నాడా? భారతి స్వీకరిస్తూ ఉందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ మహిళల్ని కించపరచడం, ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక మీడియా మహిళల్ని కించపరచడం అంటే దుర్మార్గమైన వ్యవహారం. తక్షణమే భారతిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలి. వారిపైన శిక్ష విధించే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళల ఆట వస్తువులు కాదు. మహిళలు ఏ విధంగా మన ఇతిహాసాల నుంచి, పురాణాల నుంచి భారతదేశంలో ఏ విధంగా వారికి గౌరవం లభించిందో అటువంటి మహిళల్ని కించపరిస్తే ఎటువంటి ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని కానీ భారతీరెడ్డి గారిని కానీ హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే కృష్ణరాజుని అరెస్ట్ చేయాలి, భారతీరెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, సాక్షి మీడియా అనుమతులు రద్దు చేయాలి. ఇది ANAPARTHY నియోజకవర్గం కూటమి తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించాలి. సోషల్ మీడియాలో పోస్టులు పెడితేనే ఆనాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో తీవ్రమైన ఇబ్బందులు కూటమి కార్యకర్తలను పెడితే, ఇవాళ సాక్షాత్తు మీడియా సాక్షిగా ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే వారిని ఏ విధంగా చెయ్యాలి? తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఇంకెవరు ఇటువంటి పునరావృతం కాకుండా చూసే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందో హెచ్చరిస్తా ఉన్నాం.